వచ్చేసాను రా బుల్లడా.
I came to పల్లెటూరు.
హలో అందరికీ, పండక్కి మేము ఊరొచ్చేసామండి. నరసాపురం దగ్గర, అంటే చోడవరానికి ముందు వస్తుందండి. అక్కడ ఉన్న గ్రీనరీ అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకోసం రక్తం కూడా చిందించి ఈ వీడియో అయితే చేశానండి. ఫస్ట్ టైం పంట పొలాల్లోకి వెళ్ళి నేను వీడియో చేయటం. నాకు స్నేక్స్ అంటే చాలా చాలా భయం, బట్ అయినా డేర్ చేసి ఈ వీడియో అయితే తీశాను. సో మీ అందరి సపోర్ట్ నాకు ఇస్తూ ఈ వీడియోకి మాత్రం ఎస్పెషల్లీ ఎక్కడికి తీసుకెళ్తారు అన్నది చెక్ చేస్తాను. ఇది మనకి కాలీఫ్లవర్ తోట అండి. సో ఇప్పుడు సీజన్లో మనకి చాలా ఫ్రెష్గా దొరుకుతున్న ఒక వెజిటేబుల్. బట్ ఈ తోట చూస్తుంటే నాకు ఎంత హ్యాపీ అనిపించింది అంటే, ఇంత గ్రీనరీని ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు మిస్ అయ్యానా అనిపించింది. బట్ చూసారండి, నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. ఈ ఫ్లవర్స్ కోస్తుంటే నాకు కొంచెం బాధ కూడా వేసింది. ఈ తోటంతా కూడా ఒక తోటంతా చుక్కకూర అయితే వేశారండి. ఎంత పచ్చగా ఎంత బాగుందో కదా. మరోవైపు ధనియాలు జల్లి కొత్తిమీర అయితే మొత్తం ఆ ల్యాండ్లో మేము అడుగు పెడుతున్నప్పుడండి ఆ ఫ్లేవరు, ఆ పచ్చని వాతావరణము, చూస్తున్న అట్మాస్ఫియర్ కానీ, మనం తీసుకునే గాలి, వాతావరణం ఎంత బాగుందంటే అసలు మాటల్లో చెప్పలేము, అంత బాగుంది. కాలీఫ్లవర్స్ మాకు ఒక 2 తోటలో పెద్ద పెద్దవి ఉన్నవి తీసి కట్ చేసి ఇచ్చారండి. సో నాకు కట్ చేస్తున్నప్పుడు చాలా బాధ వేసిందండి. బట్ అయినా కానీ పంట పొలాల్లో సొంతగా ఎరువులు అవి వేసి పండించింది కాబట్టి, సో కెమికల్ ఏమీ ఉండకుండా ఉంటుంది కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఈ ఫ్లవర్స్తో పచ్చడి కూడా చేశాను మమ్మీ వాళ్ళకి. ఈ ప్లేస్లో నేను గట్టు గెంతటం వల్ల కాళ్ళకైతే ముళ్ళులు గుచ్చుకుపోయాయండి, చెప్పులు వేసుకున్నా కానీ. అయినా రక్తం చిందించి ఈ కొబ్బరి తోటలోకి ఎంటర్ అవుతున్నాను. మీ అందరి సపోర్టు నాకు బాగా ఇచ్చి సబ్స్క్రైబర్స్, లైక్స్, షేర్స్, కామెంట్స్ అన్నీ పెట్టండి. బట్ ఈ నేచర్ని అస్సలు మిస్ అవ్వద్దండి. అలాగే మా మేనకోళ్ళు చూడండి ఎంత అల్లరి చేసిందో, పండగంతా మాతో చాలా బాగా ఎంజాయ్ చేసేసిందండి. అమ్మ అయితే మంచం ఉంటే కూర్చొని కాసేపు జారబడిపోయింది కూడా. మా మరదలు వాళ్ళ వదిన తను ప్రెగ్నెంట్, ట్విన్స్ ఉన్నారు. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు కూడా తనకు అందిస్తారని కోరుకుంటున్నాము. పొలాల్లో ఎంత బాగా కొబ్బరి తోటలో కూడా చాలా వీడియోసే మేము చేసి ఆల్రెడీ అప్పటికప్పుడే పోస్ట్ చేశాను. బట్ ఈ వీడియో ఎందుకు లేట్ అయిందంటే నాకు రొంప చేయటం వల్ల గొంతు అది పట్టేసింది.
మేము యూట్యూబ్లో వస్తున్నా డైలాగ్.
అందుకు ఫుల్ వీడియో అన్నది కొంచెం లేట్ చేశాను.
ఆ.
ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తానండి. తోటలోకి వచ్చాను, కొబ్బరి తోటలో.
లిప్స్టిక్ అంతా దానికి పోస్తున్నావా?
మామయ్య గారి ప్రేమ అంతా ఇందులోనే ఉందండి. చాలా టేస్ట్గా పంచదార పాకంలో ఉంది.
ఫ్రెండ్స్, మేము నేచర్ ని ఎంజాయ్ చేస్తున్నాం friends. Hi friends. Hi friends.
Evening 6 అయిపోతుంది. ఎడ్ల పందాలు కూడా స్టార్ట్ అయిపోతున్నాయని చెప్పి మేము వెళ్ళేసరికి ఈవినింగ్ 6 అయిపోయిందండి. బట్ ఆ వీడియో అయితే నేను పోస్ట్ చేయలేకపోయాను, తీయలేకపోయాను. అంతేనండి వీడియో. Bye bye.